Hi friends, welcome to my channel. నేను ఈరోజు గ్రూప్ టూ నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యి రీనోటిఫికేషన్ వచ్చేకి ఎంత అవకాశం ఉన్నది అనేది చెప్పాలనుకుంటున్నాను. మనకి కేసు రిజర్వ్ అయిందనేది అందరికీ తెలిసిన విషయమే. తీర్పు అయితే మూడు విధాలుగా వచ్చేకి అవకాశం ఉంది. ఒకటి, పిటిషన్లని డిస్మిస్ చేయడము. సెకండ్, అది రోస్టర్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే రెక్టిఫై చేయడము. ఇంకొకటి రీనోటిఫికేషన్ రావడం. ఇలా మూడు రకాలుగా వచ్చేకి అవకాశం ఉంది. ఏ రకము తీర్పు రావచ్చు, తుది తీర్పు అనేది ఈ మూడు రకాలుగా ఉన్నాయి కదా. ప్రతిదానికి ఎందుకు అలా రావచ్చు అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. చివరిలో ఏ రకమైన తీర్పు వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉన్నదనేది చివరిలో చెప్తాను. సో పూర్తిగా ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. మొదటగా పిటిషన్లని డిస్మిస్ చేయొచ్చు అని తీర్పు రావచ్చు అని నేను అనుకుంటున్నాను. దీనికి కారణము జిఏడి వారు మేము కరెక్ట్గా ఇచ్చామని వాళ్ళు చెప్తున్నారు. ఇవి ఏవైతే ఉన్నాయో అంటే కౌంటర్ ఫైల్, మనోళ్ళు కేసు వేసింటారు కదా, ఆ కేసుకి జిఏడి వాళ్ళు కౌంటర్ ఫైల్ అనేది వేస్తారనమాట, కోర్టుకి సబ్మిట్ చేస్తారు. సో దాంట్లో జిఏడి వాళ్ళు మేము కరెక్ట్గా ఇచ్చామని చెప్తున్నారు. ఈ కౌంటర్ వేసే ముందు వాళ్ళు ఒక మీట్ సమావేశం కూడా ఏర్పాటు చేసుకొని చర్చించారంట దీని మీద. ఆ చర్చల్లో తెలియంది ఏమంటే వారు ఎటువంటి తప్పు ఇవ్వలేదు అని. అండ్ డిసెంబరు ఎనిమిదవ తేదీన నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా, ఈ బ్రేకప్ నోటిఫికేషన్ వచ్చే మధ్యలో కూడాను సమావేశమయ్యి ఈ రోస్టర్ పాయింట్లని చూసి సెవెంటీ సెవెన్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనే దాని మీద ఒక సమావేశం కూడా జరిగింది. దాని తర్వాతనే ఈ రోస్టర్ పాయింట్స్ అనేది ఇచ్చారనమాట. సో జిఏడి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మేము కరెక్ట్గా ఇచ్చామని ఉన్నారు. సో కరెక్ట్గా ఇచ్చారు కాబట్టి అందువలన జడ్జి గారు పిటిషన్ని డిస్మిస్ చేయొచ్చు. మరియు రెండవ కారణము పిటిషనర్లకి లోకల్ స్టాండీ లేకపోవడం. అంటే వీళ్ళు వచ్చారు, ఎగ్జామ్ రాశారు, అన్నీ చేశారు, చివర్లో మేము లాస్ అయ్యా, మాకు వన్ is to టూలో మేము లేము కాబట్టి నోటిఫికేషన్ పోవాలనే ఉద్దేశంతో కేసు వేశారని జడ్జి గారు భావిస్తే ఈ పిటిషన్ని డిస్మిస్ చేస్తారు. ఇలా జడ్జి గారు ఎందుకు అంటారని మీరు అనుకోవచ్చు. ఇర రెండు వేల ఇరవై రెండు కానిస్టేబుల్ కేసులో చూస్తే హోంగార్డ్స్ ఇలానే ఎగ్జామ్ రాశారు, ప్రిలిమినరీ ఎగ్జామ్స్ మామూలుగా ఈవెంట్ క్వాలిఫై కాలేదు, దాంట్లో వాళ్ళకి మినిమం మార్క్స్ రాలేదు. సో మేము హోంగార్డ్స్ మాకు స్పెషల్గా కొన్ని వెయిటేజ్ ఇవ్వాలి అన్నట్టుగా వాళ్ళు కేసు వేశారనమాట. దానికి మన న్యాయపతి న్యాయపతి విజయ్ గారే, ప్రజెంట్ కోర్టు మన కేసు యొక్క జడ్జి గారే వాటిని పిటిషన్ని కొట్టేశారు. ఎందుకంటే మీరు నోటిఫికేషన్లో అప్పుడు చేయలేదు, మీరు లాస్ అయిన తర్వాత, అంటే ఈ నోటిఫికేషన్లో మీరు లాస్ అయ్యారు, అప్పుడు మీరు వచ్చి కేసు వేస్తున్నారు, మీరు ఓడిపోయిన తర్వాత క్వశ్చన్ చేస్తున్నారు అన్నట్టుగా ఆ పిటిషన్లని కొట్టేశాడనమాట. సో మన దాంట్లో కూడా అంతే కదా, మెయిన్స్ ఎగ్జామ్ రాశారు, తర్వాత మాకు జాబు రా రాలేదు అన్న ఉద్దేశంతో కేసు వేశారని చెప్పి ఈ కేసులో కూడాను మన పిటిషన్లని జడ్జి గారు కొట్టేసేదానికి అవకాశం ఉంది. హోంగార్డు కేసులో న్యాయపతి సుబ్బా మన న్యాయపతి విజయ్ గారు ఇచ్చినటువంటి తీర్పులో ఒక పారాగ్రాఫ్ ఉంటుంది, ఇప్పుడు నేను చెప్పింది అది నేను చూపిస్తాను చూడండి. సో బాగా నీట్గా జడ్జి గారు చెప్పారనమాట, మీరు పార్టిసిపేట్ చేశారు, లాస్ మళ్ళీ ఓడిపోవడం వలన వచ్చి క్వశ్చన్ చేస్తున్నారు ఆ నోటిఫికేషన్, ఇది తప్పు అన్నట్టుగా మన న్యాయపతి విజయ్ గారు మన జడ్జి గారు చెప్పిందే నేను మీకు చూపిస్తున్నాను చూడండి. తుది తీర్పు రోస్టర్ని సవరించి ముందుకు వెళ్ళండి అని రావచ్చు. దీనికి కారణాలు, ఒకవేళ పిటిషనర్లు చెప్పినట్టుగా రోస్టర్లో మిస్టేక్స్ ఉంటే వీటిని సవరించి ముందుకు వెళ్ళండి అని చెప్పి జడ్జి గారు తీర్పు ఇవ్వచ్చు. ఎందుకంటే జడ్జి గారే చెప్పారు, వీరారెడ్డి గారి ఆర్గ్యుమెంట్స్ అప్పుడు జడ్జి గారే చెప్పచ్చు, దీనిని కరెక్షన్ చేయొచ్చు కదా అంటే, లేదు అని వీరారెడ్డి గారు అంటే మీరు వాటిని డివైడ్ చేయండి, ఎగ్జామ్ వేరు అపాయింట్మెంట్స్ వేరు, ఎగ్జాము క్లియర్గా ఉంది, సో మీకు ఇబ్బంది ఎక్కడ అవుతుంది, అపాయింట్మెంట్ దగ్గర కదా, అంటే మీకు నియామకం దగ్గర కదా, సో దీన్ని సవరించవచ్చు అన్నట్టుగా జడ్జి గారు చెప్పారనమాట. సో జడ్జి గారి మైండ్లోనే ఇది ఆలోచన ఉంది కాబట్టి ఒకవేళ జడ్జి గారు తప్పులని గుర్తించినా కూడాను తీర్పు ఇలానే రావచ్చు. ఒకవేళ మిస్టేక్స్ ఉంటే వాటిని సవరించవచ్చని సుప్రీంకోర్టే చెప్పింది. ఏ కేసులో అంటే Anupal Singh versus state of U P కేసులో చెప్పారనమాట. కోర్టే సుప్రీంకోర్టే చెప్పింది. ఏకంగా ఐదు వందల పోస్టులని రెండు వేల ముప్పై పోస్టులుగా మారుస్తూ గవర్నమెంట్ మార్పు చేస్తే అదేమీ తప్పేం కాదని ఏకంగా సుప్రీంకోర్టే చెప్పింది. దీనివల్ల మిస్టేక్స్ ఉన్నా కూడాను మన జడ్జి గారు దానిని రెక్టిఫై చేస్తాడంతే, అంతకు మించి క్యాన్సిలేషను అలాంటిది ఏమి ఉండదని ఈ కేసు ప్రకారం తెలుస్తుంది. ఇంకో కారణము, ఈ కేసులోనే ఫిబ్రవరిలో జరిగింది కదా, ఇరవయో తేదీనో పద్దెనిమిదో తేదీనో ఆర్గ్యుమెంట్ జరిగింది ఫిబ్రవరిలో. దాంట్లో సతీ సుబ్బారెడ్డి గారు జడ్జి గారు ఒక మధ్యంతర ఉత్తర్వు ఇచ్చారనమాట. అందులోని నీట్గా చెప్పారు ఏమని, ఒకవేళ పిటిషనర్లు గెలిస్తే, అంటే వీళ్ళు తప్పులు ఉన్నాయి అన్నట్టు గెలిస్తే దాని ప్రకారము రీడ్రా చేయండి, అంటే రోస్టర్ని రీడ్రా చేసి కరెక్ట్ చేసి ఇవ్వండి అన్నట్టుగా చెప్పారు. సో ఈ పై మూడు కారణాలు పరిశీలించిన తర్వాత ఒకవేళ మిస్టేక్స్ ఉంటే తీర్పు సరిదిద్దామని వస్తుంది. అనుపాల్ సింగ్ కేసులో సుప్రీంకోర్టు చెప్పింది కానీ, మరియు ఈ ఇంటీరియం ఆర్డర్లో అంటే మధ్యంతర ఉత్తర్వులో మన కేసుకు సంబంధించింది ఫిబ్రవరిలో వచ్చింది కానీ అది కానీ రెండు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇంకో పాయింట్ చెప్పడం మర్చిపోయాను, రోస్టర్ని ఈ నోటిఫికేషన్లో ఇంతవరకు ఎక్కడే కానీ యూజ్ చేయలేదు. ఇంకోటి, ఆల్రెడీ ఉన్న పాలసీని ఇంప్లిమెంట్ చేస్తున్నాం తప్పితే, అంటే మిస్టేక్ జరిగింది దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం తప్పితే కొత్తగా వేరే దాన్ని తీసుకొని రాలేదు. అంటే వేరే పాలసీని ఏదన్నా మిడ్లో తీసుకొని వచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు, ఆల్రెడీ ఉన్న పాలసీనే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో ఇది తప్పేం కాదు. రీనోటిఫికేషన్ వచ్చేదానికి కారణాలు ఏమన్నా ఉన్నాయా అని నేను పరిశీలిస్తే ఒక్క కేసు కూడాను హారిజాంటల్ రిజర్వేషన్లో మిస్టేక్ ఉండడం వల్ల ఇంతవరకు క్యాన్సిల్ అవ్వలేదు. వర్టికల్ రిజర్వేషన్లో మనం చూసాం ఇంతకు ముందే, తప్పులుంటేనే అది క్యాన్సిల్ కొట్టేయలేదు. సో హారిజాంటల్ రిజర్వేషన్లో మిస్టేక్ ఉండడం వల్ల అసలుకి నోటిఫికేషన్ క్యాన్సిల్ అవ్వదు. ఒక్క గ్రూప్ టూనే కాదు, ఈ జడ్జిమెంట్లోనే మిగతాది డివైఓ కానీ గ్రూప్ వన్ కానీ ఇలా నోటిఫికేషన్లు ఉన్నాయి. ఇన్ని నోటిఫికేషన్లు క్యాన్సిల్ చేస్తూ తీర్పు అనేది అస్సలు రాదు. ఇవే కాదు, వీటితో ఇంకా చాలామంది ఈ జీవో సెవెంటీ సెవెన్తో లింక్ అయిన నోటిఫికేషన్లు ఇంకా పదికి పైన ఉన్నాయి. ఇవన్నీ క్యాన్సిల్ అవ్వదు బాబు. సో రీనోటిఫికేషన్ అంటూ అసలు జడ్జిమెంట్ వచ్చేదానికి జీరో పర్సెంట్ అవకాశము. పిటిషన్లు డిస్మిస్ అవుతాయి అని తుది తీర్పు వచ్చే అవకాశం సిక్స్టీ పర్సెంట్. మామూలుగా మిస్టేక్స్ ఏమైనా ఉంటే రెక్టిఫై చేయమని అవకా తుది తీర్పు వచ్చేదానికి అవకాశం ఫార్టీ పర్సెంట్ ఉంది. కానీ రీనోటిఫికేషన్ వచ్చేదానికి జీరో పర్సెంట్ అవకాశము, అలా రానే రాదు. సో ఇదండి ఈ వీడియోలో నా అనలైసిస్. మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే నా telegram id కి మెసేజ్ చేయండి.